హలో అండి, welcome back to my channel Trivenisairam heartfull ideas. యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లోను చాలా వైరల్గా మారిన కోరిన కోరికలు తీర్చే లక్ష్మీ నరసింహస్వామి సాలగ్రామం అనమాట. కల్పవృక్ష నరసింహస్వామి సాలగ్రామం. ఇది అహోబిలం భద్రాచలంలో రాములవారి టెంపుల్కి చాలా దగ్గరలో ఉంటుంది. యాక్చువల్గా ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా సరే కంపల్సరీగా చాలా త్వరగా తీరుతుందని ఇన్స్టాగ్రామ్లోను యూట్యూబ్లోను చాలా వైరల్ అవుతుందన్నమాట. భక్తులు కూడా వాళ్ళ కోరికలు తీరాయని వీడియోస్ రూపంలో తెలియజేస్తున్నారు. సో మేము కూడా అలా వీడియోస్ చూసి ఇక్కడికి వచ్చామన్నమాట. భద్రాచలంలో రాముల వారిని దర్శించుకున్న తర్వాత ఆ నెక్స్ట్ డేనే ఇక్కడ పూజ చేయించుకున్నాము. I mean ఇక్కడ వచ్చి ముడుపు కట్టేసి ప్రసాదం తీసుకున్నాం స్వామివారిది. సో నా కోరిక కూడా తీరిన తర్వాత నేను మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఒకే టైంలో గోవులకి అలాగే స్వామివారికి ప్రదక్షిణ చేసుకోగలిగే అదృష్టం ఇక్కడ ఉందన్నమాట. అండ్ అలాగే ఇక్కడ ప్రత్యేకమైన పూజలు, హోమాలు, వ్రతాలు కూడా చేస్తూ ఉంటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.